హైదరాబాద్ కోకాపేటలో నిర్మించిన దొడ్డి కొమరయ్య కురుమల ఆత్మగౌరవ భవన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు జిల్లాలోని కురుమలు అధిక సంఖ్యలో తరలిరావడం ఎంతో సంతోషంగా ఉందని కురుమ సంఘ జిల్లా అధ్యక్షులు గుంట శ్రీశైలం అన్నారు. ఈ సందర్భంగా మందమర్రి పట్టణం నుండి సభకు తరలి వెళ్లేందుకు వచ్చిన సభ్యులకు దిశానిర్దేశాన్ని చేశారు. అలానే రాష్ట్ర ప్రభుత్వం సైతం కురుమల అభివృద్ధికి పెద్దపీట వేయబోతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
ఐక్యత! దొడ్డి కొమరయ్య! దొడ్డి కొమరయ్య! జై కుర్మ! కుర్మల ఐక్యత! కుర్మల ఐక్యత! జై కుర్మ! జై కుర్మ!
గుంట శ్రీశైలం నాయకత్వం! గుంట శ్రీశైలం నాయకత్వం! ఎగ్గె మల్లేశం నాయకత్వం! జై కుర్మా! జై కుర్మా! జై కుర్మా! జై కుర్మా!
హైదరాబాద్ కోకాపేటలో దొడ్డి కొమరయ్య ఆత్మ గౌరవ భవనం ఓపెనింగ్కి ఈరోజు మంచిర్యాల జిల్లా కుర్మలు పెద్ద ఎత్తున ఒక 60 వెహికల్లతోటి ఒక 400 మంది జనం తరలి వెళుతున్నాం. ఇవాళ ఎగ్గ మల్లేశం నాయకత్వంలో మేమందరం బయలుదేరి ఆ భవన ప్రారంభోత్సవానికి ఇక్కడ మంచిర్యాల నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఇవాళ ఆ భవనం ఓపెనింగ్కు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, కర్ణాటక ముఖ్యమంత్రి వర్యులు సిద్దిరామయ్య గారు, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు, మా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ ఎగ్గ మల్లేశం గారు, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు, ఇతర మంత్రులు, మన బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు, చాలా మంది మంత్రులు విచ్చేస్తున్నారు. దానికి మేము మద్దతుగా మంచిర్యాల జిల్లా నుంచి పెద్ద ఎత్తున కురుమలం బయలుదేరి వెళ్తున్నాం. ఈరోజు నిజంగా ప్రభుత్వానికి కానీ మా యొక్క ఎగ్గ మల్లేశం అన్న కష్టానికి ఇవాళ ఫలితంగా మేము భావిస్తున్నాం. ఇవాళ ఆ భవనం, మొట్టమొదటి భవనం కంప్లీట్ అయ్యి ఇవాళ విజయోత్సవ సభ లెక్కనే మేము పెద్ద ఎత్తున 1 లక్ష మందితోటి ఆ సభ కూడా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి కుర్మలందరూ ఐక్యత ఇట్నే మేము ఉండి ఆ భవనంలో పేద పిల్లలకు కొంచెం ఎడ్యుకేషన్, డబ్బులు లేని వారికి కూడా విద్య అందించడానికి కూడా ఇవాళ చండేశ్వర భారతి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఓపెనింగ్ జరుగుతుంది. ఇవాళ మా యొక్క కుర్మ పేద విద్యార్థులకు కూడా అదొక మంచి అవకాశం. దాన్ని అందరూ వినియోగించుకోవాలని కూడా సందర్భంగా కోరుతూ జై కుర్మ.
మా మంచిర్యాల డిస్టిక్ నుండి మా కుర్మ ఐక్యత ప్రతి ఒక్కరూ ఇవ్వాలి. ఎందుకంటే మా దొడ్డి కొమరయ్య పోరాట యోధుడు, అతని ఆత్మ గౌరవ సభ లెక్కనే అతని పేరుతో పాటుగా ఈరోజు మాకు హైదరాబాద్లో కోకాపేటలో కుర్మ భవనం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దాని ఓపెనింగ్ కొరకై ఇలా మా రాష్ట్ర అధ్యక్షుల వారు ఎగ్గ మల్లేశన్న ఎమ్మెల్సీ, ఈ అందరి మంత్రుల సభ లోపల ఇలా ఆయన ఐక్యత వర్ధిల్లాలని చెప్పేసి మేము అందరం ఐక్యత అయి మా మంచిర్యాల డిస్టిక్ నుండి వెళ్ళి మా గుంటా శ్రీశైలం అన్న మా అధ్యక్షుల వారు మమ్మల్ని అందరినీ ఏకం చేసుకొని పట్టుకొని పోవడం జరుగుతుంది. మా సభను మేము ఇలా ఆత్మ భేరిగా మోగించుకోవడానికి ఇలా మంచిర్యాల జిల్లా నుండి ప్రతి ఒక్కరం జై కొట్టుకుంటూ వెళ్ళిపోతారు. జై కుర్మ.